నమస్తే, మీరు చూస్తున్నది Manapallemanapantalu YouTube channel. నేను మీ సునీల్. ఇంక ఈరోజు 12వ తారీఖు 6వ నెల 2025 సంవత్సరం గురువారము. ఇంకా మదనపల్లి టమాటా మార్కెట్లో అయితే స్టాక్ అయితే మాట్లాడుకున్నాం. స్టాక్ అయితే రోజు రోజుకి పెరుగుతుంది. మొన్నటితో పోలిస్తే నిన్నైతే భారీగానే పెరిగింది. ఈరోజు కూడా అదే రకంగా జరుగుతుంది, పెరుగుతుంది. టమాటా ధరలు అయితే కొద్దిగా పెరిగిండొచ్చు అనుకున్నాను. పెరగలేదంటే స్టాక్ అయితే డైలీ దిగుమతి అయితే పెరుగుతుంది, టమాటా దిగుమతి. అదే ఒక కారణం అనుకుంటున్నాను. ఇంకా టమాటా పెరగని రైతులు కూడా, మాగిన రైతు అది కాయలు వదిలే తోటలు అక్కడక్కడ వదిలేసిన రైతులు కూడా వర్షాలు పడతాయి కాబట్టి పెరుగుదాము, ఒకవేళ రేట్లు ఉంటే అంతో ఎంతో ఉంటాయని చెప్పి పెరుగుతారు అనుకుంటున్నాను నేను. దానివల్ల దిగుమతి పెరుగుతుంది అనుకుంటున్నాను. ఇంకా నాసిక్ ప్రాంతానికి వెళ్తే ఇంక ఈరోజు 20 కిలోల బాక్స్ అయితే 450 అయితే టాప్ అయితే పడింది. ఇంకా ఢిల్లీ మార్కెట్కి వెళ్తే అక్కడైతే ధర అయితే పెరిగింది. అక్కడ 850, 900 అయితే వెళ్ళింది 25 కిలోల బాక్సు. చూద్దాం మదనపల్లి ఏ విధంగా జరుగుతాయనేది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అన్న.